మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం చూస్తారు ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ కూడా మీకు డాక్టర్లు ఒక వైద్యంకి వెళ్తే ఇంకో వైద్యం ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ ఒక వైద్యంతో ఒక వైద్యం చేయడం అన్న మాటలు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజున అరెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పారు? నా కంటి చూపు బాగాలేదు, నా గుండె ఆరోగ్యం బాగాలేదు, అందుకు నేను పరీక్షలు చేయించుకోవాలి బయటకు వచ్చి అని చెప్పేసి చెప్పారు కదా. మరి ఆ రోజున బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. మరి ఆ రోజున ఏ చేత మీరు టెస్టులు చేయించుకోపోయారా? డాక్టర్స్ మీకు ఏ డాక్టర్స్ చెప్పారు మీకు హెల్త్ ఇలా ఉందని? ఇక్కడున్న డాక్టర్సే కదా. అంటే మీకు మెడికల్ కాలేజీల మీద మీకు కసి ఉండొచ్చు, అలాగే విలేజ్ క్లినిక్ల మీద మీకు కసి ఉండొచ్చు, కానీ ఎంతో డాక్టర్ వృత్తి, ఎంతో కష్టమైన డాక్టర్ వృత్తి చదివి ఈ రోజున వాళ్ళు కొన్ని లక్షల ప్రాణాలను కాపాడుతున్న డాక్టర్స్ మీద మీరు మరి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏఐల ద్వారా రేపు ప్రొద్దుట మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తాం అని చెప్పేసి అంత టెక్నాలజీని తీసుకొస్తానంటున్నారు. మాకు కూడా రేపు పొద్దున ముఖ్యమంత్రిని కూడా ఏఐ ద్వారా చేసుకుంటాం. ఎందుకు మీరు ఇలా ఏఐ ద్వారా డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పిస్తానన్నప్పుడు మాకు పరిపాలించడానికి ముఖ్యమంత్రిని కూడా ఏఐని పెట్టుకుంటాము. దయచేసి మీరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి ఆలోచించి మాట్లాడండి. మరి డాక్టర్ వృత్తి అనేది దేవుడి తర్వాత దేవుడిగా భావించే వృత్తి అది. అలాంటి వృత్తిని మీరు అవమానపరచడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం.
మేడం చూస్తారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసేస్తాము, అసలు అలాగే ఏఎన్ఎంలు డాక్టర్లే కాదు, ఇట్లాంటి కొన్ని కొన్ని మాటలు మాట్లాడే విధానాన్ని కానీ ఏ విధంగా?
మరి ఆయనకి ఏమన్నా ట్రీట్మెంట్ అవసరం ఉందేమో మరి. ఎందుకంటే ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేశారు. ఎన్నో కోట్ల మంది జీవితాల్లో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు వీళ్ళు తీసేసి కొన్ని కోట్ల జీవితాలు నిజంగా ఈరోజు చూస్తుంటే డబ్బు పట్టుకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేక ఉండలేక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసి వీళ్ళు అంటే ఎంతసేపు సంపాదనే చూస్తున్నారు తప్పించి ప్రజాపాలన అనేది ఎవరు చూడట్లేదు. మేము సంపాదించుకున్నామా పక్కన పడేసుకున్నామా అనేది చూస్తున్నారు. ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసేసి వీళ్ళకి ప్రైవేట్ పరంగా వచ్చే డబ్బంతా ఓ పక్కన వేసుకోవడానికి చూస్తున్నారు. ఇలాంటి మరి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నది మన ఆంధ్ర రాష్ట్రం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీని మీద మీరు పోరాటం చేయాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాం.